చేసుకుంటున్నాం. ఇది ఎవరిలో చేసిన పాపం కాదు, మనం చేసిన పాపం మనకే తగులుతుంది. కాబట్టి ఈ రోజుకి ఈ రోజు అయిపోతుంది అని అనుకుంటే మొన్నటి మున్నేరు వరదలు మన జీవితానికి ప్రత్యక్ష సాక్ష్యం. వరద వచ్చినప్పుడు చూసుకుందాంలే, వాగు వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఎవళ్ళు కాళ్ళం కూడా మనం ఆక్రమించుకొని కట్టడాలు కడితే జరిగే నష్టం ఏంటో ఇందాక సతీష్ గారు వీళ్ళు చెప్పారు. మా దాంట్లో కలెక్టర్ గారు, కమిషనర్ గారు, పోలీస్ యంత్రాంగం మొత్తం, ప్రజాప్రతినిధులు కూడా రేయంబౌళ్ళు కష్టపడి అనుకోని వరద వచ్చింది. సామాన్యంగా ఇరవై ఇరవై రెండు అడుగులు వచ్చేది, మీటర్లు వచ్చేది ముప్పై ఆరు మీటర్లు వచ్చింది. ఇది ఎప్పుడు కూడా మునేరు చరిత్రలో లేదు. గత వంద సంవత్సరాల క్రితం నుంచి లెక్కలు చూసినా కూడా అంత వరద ఎప్పుడూ రాలే. ఎనభై ఐదులో ఎనభై ఆరులో ఒకసారి గోదావరి అట్లా వచ్చింది. ఆరు వందల గ్రామాలు మునిగిపోయినా కూడా ఒక్క ప్రాణం కూడా పోకుండా చూశారు పూజ్యులు ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో. మొన్న కూడా అంత వరదలు వచ్చినా అధికారులు అప్రమత్తంగా ఉండి జనాన్ని మొత్తాన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళ ఇళ్ళు పరిశుభ్రం చేసేదాకా కూడా వాళ్ళందరినీ సొంత మనుషుల్లాగా సొంత బిడ్డల్లాగా కాపాడి పంపించారు. అప్పుడు వాళ్ళు జాయిన్ అయ్యి కొత్త, అసలు వరద ఎటు ఉందో, రోడ్డు ఎటు ఉందో, డ్రైన్ ఎటు ఉందో కూడా చూసుకోలేని టైంలో కూడా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, వాళ్ళ యంత్రాంగం మొత్తం కష్టపడి ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టాన్ని నివారించలేకపోయినా వెంటనే వాళ్ళందరూ సర్దుకునేటట్టుగా ప్రభుత్వ పరంగా అదేవిధంగా ఎన్జిఓల పరంగా కూడా తీసుకొచ్చి మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సహాయ సహకారాలు అందించారు. మళ్ళీ అటువంటి పరిస్థితి ఖమ్మానికి రాకూడదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్థికపరమైన వెసులుబాటు లేకపోయినా కష్టాలున్నా మనం ఖమ్మం పట్టణం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని అత్యవసరమైనటువంటి కలెక్టర్ గారు చెప్పినట్లుగా పల్లెల నుంచి పట్టణాలకు ఎక్కువ మైగ్రేషన్ జరుగుతుంది. వాళ్ళ బతుకుదెరువు కోసం, వాళ్ళ పిల్లల చదువుల కోసం, వాళ్ళ పొట్టకూటి కోసం అందరూ కూడా పట్టణాలకి వస్తున్నారు. కలెక్టర్ గారి లెక్కల ప్రకారంగా యాభై పర్సెంట్ దాటిపోయింది ఇప్పటికే. భారతదేశంలో ఎక్కువ పట్టణీకరణ జరిగినటువంటి రాష్ట్రం ఏదన్నా ఉంటే అది తెలంగాణ.
కాబట్టి ఖమ్మానికి కూడా ఆ ఇబ్బంది తప్పలేదు. కొత్తగూడెం ఏజెన్సీలో ఉండబట్టి ఆ జిల్లా మన వాళ్ళందరూ కూడా రిటైర్ అయినా కానీ ఇంకో చోట ఇంకో చోట ఉన్న వాళ్ళందరూ కూడా ఖమ్మానికి రావాలని, పక్కనున్నటువంటి కృష్ణా, నల్గొండ, వరంగల్ జిల్లాల నుంచి కూడా ఖమ్మాన్నే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే మంచి లా అండ్ ఆర్డర్ ఉంటుంది, మంచి చదువులు ఉంటాయి, మంచి ఆరోగ్యానికి సంబంధించిన వైద్యం ఉంటుంది, మన పిల్లల్ని మనం చదివించుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి. మొన్న కొద్ది రోజులు ప్రశాంతతకి భంగం కలిగింది. అప్పుడు మీరందరూ కోరుకున్నారు ప్రశాంతమైన ఖమ్మం కావాలని. నేను అందుకనే కమిషనర్ గారికి మొదటి రోజు చెప్పా, మేము మీకు ఫోన్ చెయ్యం, కానీ ప్రశాంతత ఉండాలి. అది ఎవరు ఏంటి అనేది మనకు అనవసరం. ఇర్రెగ్యులర్గా, ఇల్లీగల్గా, దౌర్జన్యంగా ఎవరు ఏది చేసినా కూడా మీరు సహించొద్దు. లా అండ్ ఆర్డర్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ లేకుండా ఎక్కడా అభివృద్ధి జరిగిన దేశాలు లేవు, పట్టణాలు లేవు. ప్రశాంతత ఉంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు వస్తారు, ఇక్కడ వ్యవస్థలు నెలకొల్పేవాళ్ళు నెలకొల్పుతారు, అందరూ వచ్చి సహజీవనం కొనసాగిస్తారు. అందరి వల్ల ఈ ఖమ్మం పట్టణం రోజు రోజుకి అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. అందుకనే పోలీస్ ఎక్కడా కూడా రాజీ పడొద్దు. కాబట్టి దయచేసి మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మున్సిపల్ కమిషనర్ గారు ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే ఇమ్మీడియట్గా రెవెన్యూ వాళ్ళతోటి మాట్లాడి న్యాయబద్ధమైనటువంటి పద్ధతిలో ధర్మబద్ధంగా ఎంక్రోచ్మెంట్స్ అన్నీ తీసేయండి. అక్కడ పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఏ రకంగా సహాయం చేయాలో కలెక్టర్ గారికి చెప్పండి. వాళ్ళకి ఇళ్ల స్థలం కావాలంటే ఇళ్ల స్థలం, ఇల్లు కావాలంటే ఇల్లు, వాళ్ళ జీవనోపాధికి కూడా ఏదన్నా అవకాశం ఉంటే తప్పకుండా ప్రభుత్వ పథకాల్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి ఒక సుందరమైన అందమైన పద్ధతి ప్రకారంగా అభివృద్ధి చేసేటటువంటి పట్టణం కావాలి. ఇప్పుడు కొన్ని పట్టణాలు ప్లాన్ ప్రకారంగా అభివృద్ధి జరుగుతున్నాయి. అది కొత్త ఢిల్లీ కావచ్చు, లేకపోతే ఇంకొక పట్టణం కావచ్చు. మనం కూడా ఇప్పటి నుంచి అయినా సరే కమిషనర్ గారు సుడాక్ కూడా ఆయనే అధికారి, ఏదున్నా సరే కలెక్టర్ గారితో అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం. మన అదృష్టం ఏంటంటే కష్టపడే అధికారులు ఉన్నారు. దయచేసి మీరు చేపించుకునే చొరవ ఉండాలి, మీ దగ్గర చేపించుకునేటటువంటి పద్ధతి ఉండాలి. చేపించుకునే పనుల్ని కలెక్టర్ల మీద, అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మంచి పనులన్నీ పూర్తి చేసుకోండి.